Hi, hello, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers.
నమ్మకం లేదా?
So soft Kanchi pattu sarees తీసుకొని వచ్చామండి. ఈ Sarees స్పెషాలిటీ ఏంటంటే గ్యాప్ బోర్డర్ వస్తుందన్నమాట.
అంత మాట్లాడిందా ఇప్పుడు?
సో శారీలో contrast border with gap border వస్తుంది.
ఏమో మాట్లాడి మాట్లాడింది చెప్పింది అయిపోయింది.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఇంకా ఫోటో తీస్తా ఏం తీస్తా?
మినిమం 8 ఇంచ్ బోర్డర్ అనమాట. సో అటు ఇటు జరీ వచ్చేసి మిడిల్లో వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బోర్డర్ పర్పుల్ కలర్లో వచ్చేసింది.
అంత మాట్లాడే అయిపోయింది.
saree అంతా కూడా బ్యూటిఫుల్ గ్రీన్ కలర్లో వచ్చేసింది అనమాట. సో saree మీద అక్కడక్కడ బుటీస్ వచ్చేసాయి, ఫాలో అప్ చేస్తారు saree అంతా కూడా.
నేనైతే రోడ్ పైన.
అండ్ ఈ బ్లౌజ్ ఇంకా పళ్ళు అంతా కూడా ఇలా కాంట్రాస్ట్. ఇది చూడండి, పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు ఇచ్చేసారు కాంట్రాస్ట్ కలర్లో. ఈ బ్లౌజ్ కూడా కుట్టించుకొని వేసుకుంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ చూపించేస్తున్నాను. సో ఈ Sarees మనకి ప్రైస్ వచ్చేసి అరౌండ్ 6,625 రూపీస్ పడుతుంది. కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకసారి క్విక్గా చూపించేస్తాను. వాట్సాప్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు అనమాట. లేదు స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా స్టోర్ విజిట్ చేయొచ్చు. మన స్టోర్ వచ్చేసి LPT market, LB Nagar. Thank you.